TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక మనం చూసుకుంటే ధనస్థానంలో ఉన్నటువంటి శని వక్రించున్నాడు, రాహు విక్రమస్థానంలో ఉన్నాడు. మరి చక్కగా పంచమంలో కుజ గురులు, తర్వాత రవి కుజులిద్దరూ, రవి శుక్రులిద్దరూ కూడా మరి కర్కాటక రాశిలో ఉండడం, దీనివల్ల మనకి ఈ మకర రాశి వారు అందరు కూడా అన్ని సమస్యల నుంచి బయటపడిపోవడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలన్నీ కూడా పటాపంచులైపోవడానికి మీకు మార్గం దొరుకుతుంది. ఇక ఈ మకర రాశి వాళ్ళు రైలు ప్రయాణాలు చేయడం బాగా అధికంగా చేస్తారు. ఈరోజు అనుకున్నవన్నీ కూడా సాధించాలని చూస్తారు. బంధువులకి దగ్గరికి మీరు స్పెండ్ చేయడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కొత్త కొత్త ఇళ్ళు స్థలాలు కొనడం జరుగుతాయి. వాటికి అన్నిటికీ ఈఎంఐలు ఇన్ టైం కట్టడం అనేటటువంటివి జరుగుతాయి మీకు. మరి ఈ మీ బంధువులకి హోస్టులాగా మీరు ఇచ్చేయడం జరుగుతాయి. రైతులకి మంచి పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు, అప్పులన్నీ తీర్చేస్తారు. ఆర్మీ వాళ్ళకి లీవులు, లాంగ్ లీవులు దొరకడం జరుగుతాయి. పై ఊర్ల నుంచి మీకు చక్కగా రావడం జరుగుతుంది. భార్య బిడ్డలతో కొంతకాలం టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. పోలీసులు, తర్వాత ఈ యొక్క revenue department, commercial, income tax డిపార్ట్మెంట్లో వారికి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అలాగే మీ యొక్క పిల్లల విషయంలో మీరు అధికంగా ఆలోచించడము, తర్వాత రాంగ్ స్టెప్స్ వేయడం అనేటటువంటివి జరుగుతాయి. భార్య సంబంధమైనటువంటి బంధువులందరూ కూడా మీకు వ్యతిరేకమైపోయి మీ పైన కక్ష కట్టి మీ పైన దాడి చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏలినాటి శని ప్రభావంలో అనేకమైనటువంటి అపనిందలు మీ మీద రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మకర రాశి వారు అనేకమైనటువంటి పిచ్చి పనులు ఈ వారంలో మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఒక పట్టుదలతో ఉండడం, అనుకున్నది సాధించాలనేటటువంటి దిశగా కొంచెం స్వార్థపూరితంగా ఆలోచించైనా సరే అనుకున్న పనులు పూర్తి చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ మకర రాశి వాళ్ళకి భక్తి బాగా పెరిగిపోతుంది. ఏకాంతంలో ఉండి సాధన అనేటటువంటిది చక్కగా చేస్తారు, దైవ సాధన అనేటటువంటిది. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చి ఎల్లంటి శని జరుగుతుంది కాబట్టి మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే చక్కగా శనికి మీరు ఆ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని శనివారం జరిపించుకోవాలి మీరు.
అలాగే ఈ యొక్క శనికి మనము నవగ్రహాల చుట్టూ దేవాలయం చుట్టూ తిరుగుతూ శనీశ్వరుడికి ఓం శనేశ్వరాయ నమః అని మహామంత్రంతో జగద్గురువు అయినటువంటి ఆ శనికి మీరు పూజలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.